మేకల మారెమ్మ ఇస్తారి ఫౌండేషన్ చైర్మన్ మేకల యాదన్న యాదవ్ 46వ జన్మదినం సందర్భంగా యువకులు పెద్ద ఎత్తున కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మేకల మారెమ్మ ఇస్తారి ఫౌండేషన్ ఆధ్వర్యంలో పానగల్లోని చారుమతి చైల్డ్ కేర్ సెంటర్లో చిన్నారులకు పండ్లు, నిత్యావసర సరుకులు, శానిటైజర్స్, మాస్కులు పంపిణీ చేశారు.
ఏదైనా ఇచ్చుడు ఒకసారి.
కార్యక్రమంలో ఆ ఫౌండేషన్ చైర్మన్ మేకల యాదన్న యాదవ్, 13వ వార్డు కౌన్సిలర్ ఉట్కూరి వెంకటరెడ్డి, టీఆర్ఎస్వి జిల్లా కోఆర్డినేటర్ కొమ్మనబోయిన సైదులు యాదవ్, నాగార్జున సాగర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిల్లి అభినయ్ యాదవ్, యువజన సంఘాల సమితి నల్గొండ పట్టణ అధ్యక్షుడు సుంకరబోయిన సత్యనారాయణ యాదవ్, టీఆర్ఎస్వి నల్గొండ నియోజకవర్గం ప్రధాన కార్యదర్శి పోతేపాక నవీన్ కుమార్, ఎలిమినేడు సర్పంచ్ దేశబోయిన మల్లమ్మ పాపయ్య, బైకాని నాగరాజు, సుంకరబోయిన నగేష్, సుంకరబోయిన వినేష్, మేకల రాజేష్, పల్లెగోని లింగస్వామి, సైదులు, సింగం ఎల్లేష్, వెంకన్న, మణితేజ తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
డాక్టర్ పిల్ల వినయ్ గారు.
ఓకే. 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 ఓకే.
మేకల యాదన్న పుట్టినరోజు సందర్భంగా 46వ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ విద్యుత్ నగర్ కాలనీలో ఘనంగా వారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈరోజు పుట్టినరోజు ఒకటి, నూతన సంవత్సరం కావడం కూడా విశేషం. మా యాదన్న మన పేద ప్రజలకు మరో పేరు అంటే యాదన్న. అట్లాంటి వ్యక్తి నవ సమాజానికి యూత్కు అందరికీ ఎంకరేజ్మెంట్ చేసుకుంటూ తన సొంత ఖర్చులతో సమాజ సేవ చేసుకుంటూ ఎక్కడ వచ్చినా ఏ యూత్కు ఎవరికి వచ్చినా ఆపద వచ్చినా కూడా మన ముఖ్యంగా యాదవ సంఘం పిల్లలకు, యాదవ సంఘం యూత్కి అందరికీ, విద్యార్థులకు కానీ పెద్దలకు కానీ ఎవరికి ఆపద వచ్చినా కూడా ఆదుకుంటూ సమాజానికి సేవ చేస్తుండు. అట్లాంటి వ్యక్తి ఇట్లాంటి వేడుకలు ఎన్నో వేడుకలు చేసుకోవాలని చెప్పేసి దేవుడు ఆయు ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పేసి మరి రాబోయే కాలం నవ సమాజానికి వారి యొక్క సేవలు కాబట్టి రాజకీయంగా ఎదగాలని చెప్పేసి మా యొక్క విన్నపం చేసుకుంటూ.
యాదవ యూత్ నల్గొండ జిల్లా అధ్యక్షులు మరియు మేకల మారెమ్మ ఇస్తారి ఫౌండేషన్ చైర్మన్ నల్గొండ. ఇతను ఎన్నో సంవత్సరాల నుండి పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులకు, అదేవిధంగా మధ్యతరగతి కుటుంబాలకు ఆర్థికంగా ఎంతో సేవను అందిస్తూ వారి విద్యాభివృద్ధికి కృషి చేస్తూ తన సొంత ఖర్చులతోటి ఎంతోమంది విద్యార్థులకు సేవ చేయడం జరిగింది. మేకల యాదన్న గారు ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో నిర్వహించుకొని అదేవిధంగా వారు మరింత ఉన్నత స్థాయికి ఎదిగే విధంగా ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటున్నాము.
యాదవ్ యువజన సంఘం జిల్లా అధ్యక్షులు మరియు మేకల ఇస్తారి మారెమ్మ ఫౌండేషన్ చైర్మన్ మేకల యాదవ్ యాదవ్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు మరి యువకులు పెద్ద ఎత్తున వచ్చి కేక్ కటింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా మరి యాదన్న యాదవ్ వాళ్ళ అమ్మ నాన్న పేరు మీద ఎన్నో పేద విద్యార్థులకు ఎన్నో అభివృద్ధి పనులు చేయడం జరుగుతుంది. అదేవిధంగా నిరంతరం పేద విద్యార్థులకు కానీ బడుగు బలహీన వర్గాలకు కానీ అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరికి సహాయం చేసే వ్యక్తి మేకల యాదన్న యాదవ్ గారు. అదేవిధంగా మరొకసారి యాదన్న యాదవ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ఈరోజు నల్గొండ జిల్లాలో యాదవ సంఘం యువజన అధ్యక్షుడు మేకల యాదవ్ గారి పుట్టినరోజు సందర్భంగా నల్గొండ పట్టణ ప్రజలకు మరియు పరిసర ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో యువత పాల్గొని ఆ యొక్క పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క వేడుకలో స్థానిక కౌన్సిలర్ మరియు వెలిమేర సర్పంచ్ మరియు కట్టంగూరు సర్పంచ్, లోకల్ యువత అధిక మొత్తంలో పాల్గొని యాదవ యాదవ్ యొక్క బర్త్డేను ఘనంగా నిర్వహించడం జరిగింది. యాదవ యాదవ్ బర్త్డే సందర్భంగా ఆయన యొక్క ఆశయం పేద ప్రజల అభ్యున్నతి కోసం మరియు బడుగు బలహీన వర్గాల వారి యొక్క అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడే నాయకుడు మన యాదన్న యాదవ్. అదే.
మరి ఈరోజు నల్లగొండ జిల్లా మరి నల్గొండ కాన్స్టిట్యున్సీ ప్రజలకు ఫస్ట్ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి జిల్లా ప్రజలకు కానీ, ఉమ్మడి జిల్లా ప్రజలకు కానీ, కాన్స్టిట్యున్సీ ప్రజలకు కానీ అష్ట ఆరోగ్యాలు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆ భగవంతునికి అందరికీ అందుబాటులో మరి అన్ని వేళలా అందే విధంగా ఆ ప్రకృతి సహకరించాలని, మరి ఈరోజు ముఖ్యంగా మరి నా పుట్టినరోజు సందర్భంగా మరి ఇక్కడ పెద్ద ఎత్తున యువత వచ్చి మరి ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసినటువంటి సహ యూత్ మరుగుడ ప్రజలు, మరి 13వ వార్డు మా గౌరవ కౌన్సిలరు అండ్ వెంకరెడ్డి గారు, మరి ఎలిమినేటి నుంచి వచ్చినటువంటి సర్పంచ్ గారు, మరి ఇంకా కొంతమంది యువత అందరికీ ఈ ప్రోగ్రాంకి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.